Allu Arjun ఇంటిపై దాడిని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి Harish Rao తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఆందోళనకరంగా మారిందని అన్నారు. గడిచిన ఒక ఏడాదిలోనే హైదరాబాద్లో ముప్పై ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు క్రైమ్ కేసులు నమోదు కావడం ఘోరమైన పరిస్థితికి అద్దం పడుతుందని చెప్పారు. అల్లు అర్జున్ నివాసంపై జరిగిన రాళ్ల దాడి సంఘటన పూర్తిగా పరిపాలనా వైఫల్యానికి నిదర్శనమని Harish Rao విమర్శించారు. హోంశాఖను కూడా నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అడుగంటుతున్న శాంతి భద్రతల పట్ల తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హత్యలు, అత్యాచారాలు, దాడులు జరుగుతుండటం వల్ల ప్రజల భద్రత ప్రశ్నార్థకంగా మారిందని తెలిపారు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ ప్రాధాన్యాల్లో శాంతి భద్రతలు లేవనే విషయం స్పష్టమవుతుందని చెప్పారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి శాంతి భద్రతలు పునరుద్ధరించడానికి, ప్రజల్లో నమ్మకాన్ని తిరిగి నిలబెట్టడానికి వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని Harish Rao డిమాండ్ చేశారు.